హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు కాకులకు కొన్ని శక్తుల గురించి చెప్పబోతున్నాను. అలాగే ఈ భూమి మీద సహజంగా మరణం లేని ఒక జీవి గురించి చెప్పబోతున్నాను. వీటితో పాటు ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అయితే ఉన్నాయి. మరి ఆలస్యం చేయకుండా చూసేద్దామా? Welcome to my channel is it true. Friends, ఇప్పుడు నేను మీకు పీత గురించి చెప్తాను. పొరపాటున పీత కానీ మీకు దొరికిందనుకోండి, మీరు లక్షాధికారి అయిపోవచ్చు అనమాట. విషయం ఏంటంటే, ఏదైనా వ్యాక్సిన్ తయారు చేసేటప్పుడు ఆ వ్యాక్సిన్ 100% సేఫా కాదా, లేదంటే వ్యాక్సిన్లో ఏమైనా బ్యాక్టీరియా ఉందా అనేది హార్స్ షూ అనే ఈ పీత బ్లడ్లో టెస్ట్ చేసి తెలుసుకుంటారంట. అందుకే బయోమెడికల్ ఫీల్డ్లో ఈ పీత బ్లడ్కి డిమాండ్ చాలా ఎక్కువ. ఈ పీత లీటర్ బ్లడ్ కాస్ట్ 11 నుంచి 12 లక్షల దాకా ఉందంట. మన అదృష్టం బాగుండి పొరపాటున మనకు కానీ ఈ పీత కనిపించింది అనుకోండి. ఇప్పుడు మనం ఒక మామిడి పండు గురించి తెలుసుకుందాం. అదేంటంటే జపాన్కి చెందిన మియాజాకి అనే మామిడి పండు అనమాట. మామిడి పండు ప్రత్యేకత ఏంటంటే, అంతర్జాతీయ మార్కెట్లో ఈ మామిడి పండు ధర కిలో 2,75,000 అనమాట. ఆ లెక్కన ఈ ఒక్క మామిడి తోట వేస్తే మనకి
అంతా డబ్బుమయం, ఈ జగమంతా గోల్డుమయం, ఈ జగమంతా నగలమయం.
ఫ్రెండ్స్, మీకు ఈ విషయం తెలుసా? మనం గనుక న్యూక్లియర్ బ్లాస్ట్కి దగ్గరలో ఉన్నట్లయితే ఏ నొప్పి లేకుండా చనిపోతామని. ఎందుకంటే మన బ్రెయిన్ ఆ పెయిన్ ఫీల్ అయ్యే లోపే మనం చనిపోతామంట. దాని ఇంపాక్ట్ అంత ఫాస్ట్గా ఉంటుందట. మరి ఫ్రెండ్స్, ఇది మనందరికీ జరిగేది. అదేంటంటే మనం దోమల్ని చంపాలనుకోవడం, మనం చంపే లోపే అవి ఎస్కేప్ అయిపోవడం. ఎందుకంటే దోమలు వాటి చుట్టూ జరిగే మూమెంట్స్ని స్లో మోషన్లో చూడగలవంట. ఒక దోమలు మాత్రమే కాదండి, హమ్మింగ్ బర్డ్స్, ఈగల్ లాంటివి కూడా వాటి చుట్టూ జరిగే మూమెంట్స్ని స్లో మోషన్లో చూడగలవంట. ఫ్రెండ్స్, ఈ భూమి మీద అసలు సహజంగా మరణం లేని జీవి ఒకటి ఉంది. అదే జెల్లీ ఫిష్. దీనిని ఎవరైనా చంపితే తప్ప దానంతట అది అస్సలు చనిపోదు. ఫ్రెండ్స్, 1900 శతాబ్దంలో బ్రిటన్లో ఆత్మహత్య చేసుకోవడం అనేది నేరంగా పరిగణించేవాళ్ళు. పొరపాటున ఎవరైనా ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తే వారికి ఉరిశిక్ష వేసేవారంట. ఫ్రెండ్స్, ఒక పుస్తకానికి అరుదైన రికార్డు ఉంది. అదేంటంటే ఎక్కువ సార్లు లైబ్రరీ నుంచి దొంగిలించబడ్డ పుస్తకంగా Guinness Book of World Record కూడా ఉందట. ఇంతకీ ఆ బుక్ ఏదో తెలుసా? గిన్నెస్ బుక్కేనండి. అవునండి, ఎక్కువ సార్లు లైబ్రరీ నుంచి దొంగిలించబడ్డ పుస్తకంగా గిన్నెస్ బుక్కి గిన్నెస్ బుక్లోనే వరల్డ్ రికార్డు ఉంది.
ఫ్రెండ్స్, మీకు ఈ విషయం తెలుసా? మన జీవిత లక్ష్యాలను కానీ మన గోల్స్ని కానీ ఎవరితోనన్నా షేర్ చేసుకుంటే మన మోటివేషన్ కోల్పోయి మన లక్ష్యాలను చేరుకునే అవకాశాలు తగ్గిపోతాయని కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి. కాకులకి కొన్ని వింత పవర్స్ ఉన్నాయంట. అవేంటంటే అవి మనుషుల ముఖాల్ని గుర్తుపెట్టుకోగలవంట. అదేవిధంగా వాటికి ఎవరైనా నచ్చకపోతే వాళ్ళ మీద పగ కూడా పడతాయంట. మరి వాటికి ఈ టాలెంట్ ఉండబట్టే విరూపాక్ష, బలగం లాంటి సినిమాలు అంత హిట్ అయినాయి.
భయానికి మూలం.
రెండో ప్రపంచ యుద్ధం. ఈ పేరు వినగానే మనకు టక్కున గుర్తుకొచ్చే పేరు అడాల్ఫ్ హిట్లర్. హిట్లర్కి సంబంధించిన ఒక ఫ్యాక్ట్ విన్నాక నేను నిజంగా షాక్ అయ్యా. కొన్ని లక్షల మంది చావుకి కారణమైన అడాల్ఫ్ హిట్లర్ 1939వ సంవత్సరం నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేయబడ్డాడు. కానీ కొన్ని కారణాల వల్ల ఆ సంవత్సరం నోబెల్ శాంతి బహుమతిని ఎవ్వరికీ ఇవ్వలేదు. ఇది విన్నాక నాకేమనిపించిందో తెలుసా?
మొదట బాధేసింది, తర్వాత భయం వేసింది, ఆ తర్వాత నా మీద నాకే అసహ్యం వేసింది.
చెట్టంత మనిషిని మాట్లాడుతుంటే రేడియో వినటం విని వెళ్ళిపోతున్నావు.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి, ఏదేమైనా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.